Hi friends, welcome to my channel Priya agriculture and cooking videos. ఇవాళ మనం దోసకాయ పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా దోసకాయ యొక్క ఉపయోగాలు చూసుకుందాం. దోసకాయ చాలా ఉపయోగాలు ఉన్నాయండి. విటమిన్ సి ఎక్కువ ఉంటుంది, యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువ ఉంటాయి, నైంటీ సిక్స్ పర్సెంట్ వాటర్ ఉండడం వల్ల డిహైడ్రేషన్ నుంచి కాపాడుతుంది, టాక్సిన్స్ని బయటకు పంపిస్తుంది. ఎందుకంటే యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువ ఉంటాయి కాబట్టి. సాలడ్స్లో కూడా యూస్ చేయొచ్చు, ఎందుకంటే balance diet, zero fat, so weight loss అవ్వడానికి చాలా బాగా ఉపయోగపడుతుందండి. Ninety six percentage of water ఉండడం వల్ల స్కిన్ చాలా గ్లో వస్తుంది. దీనివల్ల దీనిలో విటమిన్ సి అండ్ సిలికా ఉండడం వల్ల మన హెయిర్ అండ్ గోల్డ్ గోల్డ్లు చాలా హెల్తీగా ఉంటాయి. షుగర్ లెవెల్స్ని కూడా కంట్రోల్ చేస్తుంది, టాక్సిన్స్ని బయటికి పంపిస్తుంది, వీక్నెస్ అనేది లేకుండా చేస్తుంది, ఇమ్యూనిటీని బూస్ట్ చేస్తుంది. విటమిన్ సి ఫోర్టీన్ పర్సెంట్ ఉంటుంది, ఫ్యాట్ జీరో ఉంటుంది, carbohydrates eleven grams, proteins two grams, vitamin K sixty two percent ఉంటుందండి, fibre two grams and magnesium two grams and calcium fourteen grams, magnesium four grams. ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయండి. దోసకాయ వల్ల ఇన్ని ఉపయోగాలు ఉంటాయని నాకు తెలీదు, నేను సెర్చ్ చేసి చూశాను. అసలు చాలా ఉపయోగాలు ఉన్నాయండి. దోసకాయ పచ్చడి మన అమ్మమ్మలు మన నాయనలు చేసేవాళ్ళు కదా రోట్లో. రోటి పచ్చడి చాలా బాగుంటుందండి. సన్న సన్న ముక్కలు కోసుకోవాలండి. పచ్చిమిరపకాయలు వేసుకున్న తర్వాత, ఆయిల్ వేయించుకున్న తర్వాత పల్లీలు వేసి అవి కూడా వేగిన తర్వాత కొంచెం చింతపండు నానబెట్టుకోవాలండి. దానిలో జీలకర్ర వేసుకోవాలి, పసుపు, కల్లుప్పును వాడండి, ఆరోగ్యానికి చాలా మంచిది. తర్వాత ఇవన్నీ తీసుకొని కొత్తిమీర ఇవన్నీ తీసుకొని రోట్లో వేసుకొని దంచుకోవాలి. చింతపండు ఇవన్నీ తీసుకొని రోట్లో వేసుకొని దంచుకున్న మెత్తగా దంచుకున్న తర్వాత దోసకాయ ముక్కలు, ఆ ఉల్లిపాయ ముక్కలు పక్కన పెట్టుకోవాలండి. లాస్ట్లో కలుపు కలుపుకొని తింటే క్రిస్పీగా బాగుంటాయి. తర్వాత ఇలా దంచుకున్న తర్వాత దోసకాయ ముక్కలు కలుపుకోవాలండి. దోసకాయ ముక్కలు కలుపుకున్న తర్వాత తాలింపు పెట్టుకోవడమే, అంతేనండి. ఎంతో రుచిగా ఉండే దోసకాయ పచ్చడి రెడీ అయిపోతుంది. రోట్లో నూరుకొని తింటే ఆరోగ్యానికి చాలా మంచిది. అఫ్కోర్స్ సిటీస్లో ఉండవండి, కానీ మిక్సీలో పట్టుకున్నా బాగానే ఉంటుంది. దోసకాయ వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి, అందరూ ట్రై చేయండి. దోసకాయ జ్యూస్ తాగితే చాలా మంచిదంట. జ్యూస్ తాగితే స్కిన్ చాలా హెల్తీగా ఉంటుందంట. విటమిన్ సి ఉండడం, సిలికా అనే పదార్థం ఉండడం వల్ల స్కిన్ చాలా గ్లో వస్తుందంటండి. ట్రై చేయండి. దోసకాయ పచ్చడి చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా రోట్లో నూరుకోవడం వల్ల పసుపు, ఉప్పు ఉప్పు సరిపోను వేసుకోవాలండి. అండ్ చింతపండుని వేరేగా మెత్తగా నూరుకోవాలి. అదంతా రోట్లో ఉన్నది మొత్తం చట్నీ అంతా బయటికి తీసి చింతపండు వేసి మెత్తగా నూరుకోవాలి. ఉప్పు ఉప్పు సరిగా వేసుకోవాలి. ఉప్పు సరిపోకపోతే చట్నీ బాగుండదు, కారంగా ఉంటుంది.
అంతేనండి, దోసకాయ గురించి నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ మొత్తం చెప్పానండి. ముందుగా వేసవిలో డీహైడ్రేషన్కి దోసకాయ చాలా బాగా పనిచేస్తుందండి. వట్టి దోసకాయ తినడం వల్ల చాలా హెల్దీ హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. వితౌట్ కుకింగ్ చేయకుండా వట్టి దోసకాయ తింటే చాలా మంచిదండి హెల్త్కి. ఆయిల్ తీసుకోవాలి, ఎండుమిర్చి అవన్నీ వేసుకొని తాలింపు గింజలు, కరివేపాకు వేసుకుంటే చట్నీ రెడీ అయిపోతుంది. కరివేపాకు, వెల్లుల్లి వేసుకోవాలండి. వెల్లుల్లి వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. కాకపోతే పచ్చి వెల్లుల్లి తినడం వల్ల ఏం బాగుంటుందంట యూజ్. అంతేనండి, తాలింపులో వేసుకుంటే అయిపోతుంది. ఎంతో రుచికరమైన దోసకాయ చట్నీ రెడీ. కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకోండి. మన వీడియోస్ మీకు నచ్చినైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.